భద్రాద్రికా మహారాజ్ అని ఒక గొప్ప పేరుతో ఒక మండపం మన ఇక్కడ యువత ఏర్పాటు చేశారు. అండ్ ఈ యువతకి స్ఫూర్తి ఇస్తూ తీసుకుంటూ మన ఇక్కడ మన మహిళలు ఇది ఒక అద్భుతమైన భక్తి నృత్య చేసి చూపెట్టారు. యాక్చువల్లీ ఇది మహారాష్ట్ర సాంప్రదాయం కాదు, ఇది దేశ సాంప్రదాయం. సో vinayakachavithi అప్పుడు దేశభక్తి పెంచడానికి స్వాతంత్రం పోరాటంలో చేశారు. అదే భావనతో ఇక్కడ మంచి భక్తితో ఇక్కడ చేయడం జరుగుతుందంటే నాకు ఎంతో గర్వంగా ఉంది. ఇది మన ఇక్కడ వారు చెప్పినట్టు ఇది ఓన్లీ ఏదో భక్తి డాన్స్ అని కాదు. ఈ మధ్యలో కార్డియో జిమ్ లో ఏదేదో పాటలు వేసుకుని డాన్స్ చేస్తారు. అసలు ఇది ఫుల్ బాడీ వర్కౌట్ కూడా అవుతుంది. కాబట్టి ఈ మన వినాయక్ మహారాజ్ ద్వారా అందరికీ మంచి మనశ్శాంతి మరియు మంచి ఆరోగ్యం రావాలని నేను కోరుకుంటూ మొదటిసారిగా ఇది మంచి చేసి చూపెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలమ్మా. ఎందుకంటే ఇది 10 సంవత్సరాలు పడతాయి. 10 సంవత్సరాలు చేస్తే ఇంత మంచి స్టెప్స్ చేయగలుగుతారు. మీరు 10 రోజులు చేశారంటే రియల్లీ గ్రేట్ అమ్మా.